శ్రీమాత్రే నమః. ఈరోజు లలితా సహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా సహస్రదళ పద్మస్థ సర్వవరోనపశోభిత సర్వాయుధధర శుక్ల సంస్థిత సర్వతోముఖి. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 5. ఈ నామములలో సహస్రదళ పద్మములో అమ్మ శరీర వర్ణము, ఆయుధములను వర్ణించారు వాగ్దేవతలు. ఇది అమ్మవారి సహస్రదళ పద్మస్థ. ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని సహస్రదళ పద్మస్థాయై నమః అని ధ్యానించాలి. షట్చక్రములకు పైన శిరస్సుపై బ్రహ్మరంధ్రమునందు సహస్ర పద్మము ఉంటుంది. దీనిని 7వ చక్రం అనకుండా సహస్రదళ పద్మముగా పిలుస్తారు. సహస్ర అనగా 1000 అని, కాక అని, అనంతము అని అర్థము. అనగా అనంత దళములతో ఉన్న పద్మముగా ఇది పిలువబడుతూ ఈ అనంత పద్మంలో అధివసించిన అమ్మ లలితమ్మగా విష్ణు భక్తులకు అది ఏ వైకుంఠ స్థానమయ్యి, శివభక్తులకు అది ఏ కైలాసమయ్యి, అమ్మ భక్తులకు అది ఏ మణిద్వీపమై, ఆయా భక్తుల ఉపాసనలను భక్తివారికి ఆయా పరంధామమై ఇది ఉంది. గర్భస్థ శిశువునకు 7వ నెలలో ఎదుగుదలకు ఈ తల్లి తోడ్పడుతూ ఉన్నది. ఈ నెలలో శిశువు జీవచైతన్యం పొందుతాడు. 8వ నెలలో శిశువునకు అవయవ వృద్ధి జరుగుతుంది. 9వ నెలలో ఆ శిశువునకు ప్రాణశక్తి లభిస్తుంది. సర్వవర్ణోపశోభిత. ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. సర్వవర్ణముల శోభతో ప్రకాశిస్తున్న తల్లి, అన్ని అక్షరముల సముదాయంతో ఉన్న తల్లి, అన్ని చక్రాలకు మూలమై ఉండి ఆ తల్లి చైతన్య రూపిణి అయి మిగతా చక్రాలకు ప్రవర్తిస్తున్నది. 50 అక్షర సమూహమై ఉన్నది శ్రీమాత. సర్వాయుధధర. ఇది అమ్మవారి 6 అక్షరాల నామము. సహస్రార పద్మములో ఉన్న ఆ తల్లి అన్ని రకములైన ఆయుధములను కలిగి ఉంది అని అర్థము. శుక్ల సంస్థిత. ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. సహస్రదళ పద్మములో ఉన్న తల్లి సప్త ధాతువులలో మానవ శరీరములో శుక్లముగా పిలువబడే ధాతువునకు అధిష్టాన దేవత. బీజస్వరూపిణిగా ఈ తల్లి ఉంటుంది. వీర్య సంబంధమైన శుక్లధాతువును ఈ తల్లి ఆశ్రయించి ఉంటుంది. సర్వతోముఖి. ఇది అమ్మవారి 5 అక్షరముల నామము. సహస్రదళ పద్మములో ఉన్న ఆ తల్లి అన్ని వైపులా ముఖములను కలిగినదై ఉంటుంది. ఆ ముఖముల అన్ని దిక్కులను చూస్తూ ఉంటుంది కనుక సర్వతోముఖి. సహస్రదళ పద్మస్థ సర్వవరోర్ణపశోభిత సర్వాయుధధరా శుక్ల సంస్థిత సర్వతోముఖి. ఈ శ్లోకములో అమ్మవారి నామములు 5. ఈ నామములలో సహస్రదళ పద్మములో అమ్మ శరీర వర్ణము, ఆయుధములను వర్ణించారు వాగ్దేవతలు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.